క్రైస్త లాడ్ ప్రియ దేవుని బిడ్లారా ప్రభనేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక మరి ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి మీరు ఎవరైనా క్రొత్తగా ఈ సమయంలో ఒక వాగ్దానాన్ని చూస్తూ ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అనుదినము వాగ్దానము ప్రతి సండే మరి లైవ్ ఆరాధనతో పాటు మరి దేవుడు సంఘములు పరిచయలో తన దాసుల ద్వారా జరిగించు ఉన్నటువంటి అద్భుతమైన కార్యములు విడుదల స్వస్థత గర్భఫల విషయమై మరి అనేకమైనటువంటి సాక్ష్యాలు మన ఛానల్లో రెగ్యులర్గా మరి అప్లోడ్ అవుతూ ఉన్నాయి అటు సాక్ష్యముల ద్వారా మీరు ఎంతగానో బలపరచబడబోతున్నారు కనుక మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాగ్దానము ఈ యొక్క అనుదిన కార్యక్రమాలు ఫాలో అవుతూ సాక్ష్యముల ద్వారా మీరు ఇంకనూ బలపరచబడతారని వాక్యము ద్వారా లైవ్ ప్రోగ్రామ్స్లో ఇవ్వబడుతున్న వాక్యం ద్వారా మీరు బలపరచబడతారని తెలియపరుస్తూ ప్రభుకే మహిమ ఘనత చెల్లిస్తూ ఉన్నాను కనుక ప్రతిరోజు తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి మరి ఈ సమయంలో దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైనటువంటి వాగ్దానం మరి అందరం చదువుకుందాం జకరియా గ్రంథం నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనములు అప్పుడు అతడు నాతో ఇట్లా నేను జరుబ్బాబేలు నాకు ప్రత్యక్షమ యహోవా వాక్కు ఇదే శక్తి చేతనైనను బలం చేతనైనను కాక నా ఆత్మచేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యహోవా సెలవిచ్చెను గొప్ప పర్వతమా జరుబాబేలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానువు నీవు చదును భూమి వగుదువు కృపకలుగును గాక కృపకలుగును గాక అని జనులు కేకలు వేగా అతడు పైరాయి తీసుకొని పెట్టించును ఆమెన్ హలే దేవుని దేవున్ బిడ్లారా శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు చదువుకున్నాం కదా శక్తి చేతనైనను బలము చేతనైనను కాక ఇది నా ఆత్మ ద్వారానే జరుగును అని సైన్యములకు అధిపత్య యహోవా సెలవిస్తూ ఉన్నారు గొప్ప పర్వతము అడ్డగించుటకు అడ్డగించటకు ఏమాత్రపుది అది చదును భూమి అవును అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు దేవుని బిడ్లారా ఈ వాగ్దానం ప్రార్థనాపూర్వకంగా మీరు అందరూ కూడా రిసీవ్ చేసుకోనండి అనుదిన మన దైనందిన జీవితాల్లో ఆత్మీయ జీవితంలో క్రైస్తవులుగా మనం కొనసాగుతూ ఉండగా ఈ వాగ్దానం మన జీవితాల్లో మనకెంతో ప్రోత్సాహకరంగాను బలపరచేది వాగ్దానం ఈ వాగ్దానం ఉంది ఉంటుంది ఎందుకు అంటే సహజముగా ఈ లోకంలో మనం కొనసాగుతూ ఉన్నప్పుడు దేవుని బిడ్డలముగా మనల్ని లోక సంబంధమైన పాపంలో బలహీనతలో పోరాటాల్లో పడకుండాట్లుగాను అదే రీతిగా దేవుని యొక్క పరిశుద్ధతను గురించి మనకు బోధిస్తూ దేవుని యొక్క న్యాయ విధులను మనకు నేర్పించి ఆ న్యాయ విధులను అనుసరించి జీవించేటట్లుగాను మనల్ని నడిపించేది ఎవరు అంటే ఆత్మ ఆయన ఆదరణకర్త ఆదరించే దేవుడు అంతేకాకుండా మరి ఆయన నీతిని గురించి పాపమును గురించి తీర్పును గురించి లోకమును గురించి ఒప్పుకొని చేసే దేవుడు కనుక శక్తి చేత నీ యొక్క బలము చేత ఈ ఆత్మ సంబంధమైన యుద్ధంలో పోరాటంలో నువ్వు కొనసాగలేవు కానీ దేవుని యొక్క ఆత్మ నీకు పోరాడడానికి యుద్ధం చేయడానికి నీకు నేర్పించేది నీకు బోధించేది పరిశుద్ధంగా జీవించట కొరకు నీకు సహాయం చేసేది ఎందుకంటే ఆయన మన బలహీనతలు ఎరిగి మనకు సహాయం చేసే దేవుడు ఈవెన్ ప్రార్థన విషయంలోను ఉచ్చరింప సఖ్యంగా మూలుగులతో విజ్ఞాపనలు ప్రార్థనలు కృతజ్ఞతాస్థుతులు యాచనలు చేయనట్లుగా దేవుని యొక్క ఆత్మ మన ఎందు వసించి ఉండి మనల్ని బలపరిచేది ఆ విధంగా మనల్ని నడిపించేది కనుక ఈరోజు వరకు నీకున్న ప్రతి విధమైన అవసరతలు నీకున్నటువంటి పోరాటాలు ఫైనాన్షియల్ గానైనా ఆర్థికంగానైనా కుటుంబ పరంగానైనా కుటుంబ విషయాల్లో నీకున్నటువంటి సత్తమతం అవుతున్న కండిషన్స్ కానీ నీ పిల్లల భవిష్యత్తు కానీ లేదా ఇప్పుడు ఎదురవుతున్నటువంటి ప్రతి విధమైన ప్రతికూలతలు ఒక సరైన స్థిరత్వం లేని స్థితిగతి అటు ఆత్మీయంగాని ఇటు భౌతికంగాని ఏదేది నువ్వు ఎదుర్కొని పోరాడి జయించలేకపోతున్నావో ఇక నుంచి దేవుని ఆత్మ సహాయాన్ని వేడుకో ఈ దినాలు ఉపవసిస్తూ ప్రార్థిస్తూ మనం కొనసాగుతుండగా నీ శక్తి నీ బలం వల్ల ఏది నువ్వు పొందుకోలేవు కానీ దేవుని ఆత్మ ద్వారా నీవు సమస్తాన్ని పొందుకోబోతున్నావు చూశాం కదా గొప్ప పర్వతము జెరుబాబేలికి అది అడ్డంగా వస్తున్నప్పుడు ప్రభు అంటున్నాడు నీవే మాత్రపు నీవు చదును భూమిగా మారతావు దేవుని ఆత్మచేతను నింపబడి దేవుని అభిషేకం కింద కవర్ అయ్యి దేవుని యొక్క ఆత్మలను కొనసాగుతూ ఉన్నప్పుడు పర్వతముల వంటి శోధనలు సైతం నీ ఎదుట చదును భూమిగా ప్రభు మార్చివేయబోతున్నాడు దేవుని ఆత్మ దావీదు మీదకి వచ్చినప్పుడు గొల్యాతు అనేటటువంటి ఒక గొప్ప యుద్ధ బల బలశౌర్యం కలిగిన వాడిగా ఒక యుద్ధ నేర్పరిగా ఉన్నటువంటి గొలియాతున సైతము దావీదు మరి సునాయాసంగా జయించగలిగినాడు దేవుని ఆత్మ సహాయము ద్వారా అనేకులు దేవుని ఆత్మ సహాయం ద్వారా విజయాలు పొందారు దీవించబడ్డారు దేవునికి మరి దగ్గరగా రాగలిగినారు విశ్వాసాన్ని కాపాడుకోగలిగినారు కనుక సర్వజనుల మీద ఆయన తన ఆత్మను మరించదని సెలవిచ్చి ఉండగా ఈ ఉదయకాలం నీవు పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించు ఆయన ఆత్మ సమస్త కార్యములలో నీకు సహాయకరంగా ఉంటూ నీకు జయాన్ని ఇవ్వబోతుంది నీ ఎదుట గొప్ప పర్వతం అనారోగ్యము బలహీనతలు కుటుంబ పోరాటం ఆ యొక్క మరణకరమైన వ్యాధులు ఆత్మ సంబంధమైనటువంటి బలహీనతలు ప్రతి పాపము దురాలోచనలు దుర్నీతి వీటన్నిటిలో నుండి కూడా దేవుని యొక్క ఆత్మ నిన్ను విడుదల చేయబోతుంది నీకు సహాయం చేసి నడిపించబోతూ ఉన్నాడు ఆమెన్ హలూయ కనుక పరిశుద్ధాత్మ విషయమే అందరము ఒక శ్రద్ధ కలిగి ఆత్మ సంబంధమైన మెలకు కలిగి ప్రార్థిస్తూ దేవుని ఆత్మ చేతి దినాల్లో నింపబడదాం ఘనమైన కార్యాలు మీ జీవితాల్లో ప్రభు చేయును గాక ఆమెన్ ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం అందరం కళ్ళు మూసుకుందాం ప్రార్థన థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఎస్ మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి నా జరి నీ ఉదయకాలం శ్రేష్ఠమైన నీ వాగ్దానం మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలు శక్తి చేతనైన బలము చేతనైనను కాక ఇది నా ఆత్మ ద్వారా జరుగును అని ప్రభ మీరు సెలవిస్తూ ఉన్నారు గొప్ప పర్వతమా జరుబాబేలును అడ్డగించటకు ఏ మాత్రపు దానవు నీవు చదును భూమి అవుదు అని ప్రభ సెలవిస్తున్నావు కలుగును గాక తండ్రి ఈ కాలం నిశ్చయంగా నీవు ఇచ్చిన వాగ్దానం నీ బిడ్డలందరి జీవితాల్లో ఏ సునామలో నెరవేరును గాక నీ ఆత్మ చేత ప్రభ నింపబడుతూ స్వయం నాయన శక్తి మీద ఆధారపడటం స్వయం బలం మీద తండ్రి నీ బిడ్డలు ఆధారపడటం మాని ఆత్మ సంబంధములైన వారిగా ఇది మొదలుకొని నీ అభిషేక సహాయాన్ని నీ ఆత్మ సహాయాన్ని పొందుతూ అన్ని విషయాల్లో ముందు కొనసాగట కృప చూపించండి నీ ఆత్మాభిషేకం ప్రతి బిడ్డ కలుగును గాక నేటి దినాలో వారు ఎదుర్కొంటున్న గొప్ప పర్వతములైన ప్రతి ఆర్థిక స్థితి అనారోగ్యం బలహీనతలు ఆత్మీయతలో వెనుకబడిన స్థితి అభిషేకం కోల్పోయిన స్థితి ఇవన్నీ కూడా ప్రభ ఏసునామలు వారి ఎదుట చదును భూములుగా మారాలా శత్రువు మీద తండ్రి సమస్యల మీద నీ బిడ్డలు నిలబడే కృపద ఇచ్చేయండి వారి పాదాల క్రింద అవన్నీ గాక అద్భుతమైన కార్యం నీ బిడ్డల జీవితాల్లో జరుగునుగాక నీ కృపను ప్రభా వారికి అనుగ్రహించండి ఏది ఇంతకాలం చేయలేకపోయారో నీ ఆత్మాభిషేకం పొందుతుండే ఏదయకాలం బలమైన నీ కార్యాలిను వారి జీవితాల్లో జరిగించమని ప్రార్థిస్తూ ఈ శ్రేష్టమైన వాగ్దానం నీ ప్రియులందరి జీవితాలు నెరవేర్చండి తండ్రి ఈ దిన బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభ వారిని జ్ఞాపకం చేసుకుని వారి జీవితంలో అయ్యా నూతనమైన సంవత్సరం దయాకిరీటం చేత వారిని నింపబడుదరుగాక బ్లెస్సింగ్ని విడుదల చేయమని ప్రార్థిస్తూ అయ్యా మీరు ఆశీర్వదించి మేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రైస్ ప్రైజ్ దలాంటి దేవుని బిడ్లరా మరి దినాల్లో మన అందరికీ తెలుసు ఈ యొక్క వర్షములు తుఫాను ప్రభావాన్ని బట్టి వరదలు ఎక్కడికక్కడ నదులు మరి చెరువులు ఏరులు అన్నీ పొంగి పొరలటమును బట్టి మరి అనేక పట్టణములు ఖమ్మం అట్లాగనే విజయవాడ లాంటి ఇంకా అనేకమైన ప్రాంతాలు పట్టణాలు నీట మునిగి ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు మరి ప్రార్థిస్తూ ఉన్నాం మీరును ఖమ్మం పట్టణం కొరకు ప్రార్థించండి విజయవాడ పట్టణం కొరకు ప్రార్థించండి మరి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే సహకారులుగా నిశ్చయంగా నిలబడండి ఆయా పట్టణాల కొరకు దేవుడు మన పట్టణములను మన రాష్ట్రములను ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు ఇటువంటి పోరాటాలు ఇకను లేకున్నట్లుగా దేవుడు తన కృపను మెండుగా మన పట్టణాల మీద కుమ్మరించినట్లుగా ప్రతిరోజు మీ అనుదిన ప్రార్థనల్లో మరి ఖమ్మం పట్టణంను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవించి గాక గాడ్ బ్లెస్ యూ లాడ్